ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నాలుగు వందల అరవైవ నామం, మూడక్షరాల నామం నళిని. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకునేప్పుడు ఓం నళిన్యై నమః అని చెప్పుకోవాలి. నళిని అంటే నాళము కలిగినది. నాళాన్ని కలిగి ఉండేది పద్మం కాబట్టి అమ్మని పద్మస్వరూపిణి అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. నళిని అన్న పద్మిని అన్న ఒకటే అర్థం. అమ్మ పద్మినీదేవి. పద్మిని అంటే ఒక విధంగా మహాలక్ష్మి స్వరూపం. అమ్మవారిని వర్ణించేటప్పుడు పాదపద్మం, ముఖపద్మం, నయన పద్మం, హస్తపద్మం అంటే ఆ వికసల వికసన లక్షణం, పూర్ణతా లక్షణమే పద్మం యొక్క శక్తి వికసించడానికి నిండుదనం. ఈ రెండు ఎక్కడుంటాయో అది పద్మ లక్షణం. అమ్మవారి దగ్గర ఆ లక్షణం సంపూర్ణంగా ఉంది కనుక అమ్మ నళిని. ఒకటి నందిని, ఇంకొకటి నళిని. ఇలా చెప్పడంలో ammavaaru గంగా స్వరూపిణి అని చెప్పి చెప్పడం ప్రధానంగా అర్థం. నందిని, నళిని, సీతా మాలినీ చ మహాపగ విష్ణు పాదాబ్జ సంభూత గంగా త్రిపదగామిని భాగీరథి భోగవతి జాహ్నవి త్రిదశేశ్వరి. అమ్మని నందిని, నళిని, మాలిని అనేటువంటి మూడు నామాల క్రమంలో ఇక్కడ మనకు కనబడుతున్నాయి. గంగా నదిగా ఉండి తరింపజేసింది అమ్మ. దేవి భాగవతం గంగ అమ్మవారి స్వరూపం అని చెప్తోంది. ఆ తల్లే శివజటాజుటం నుంచి కదలి వచ్చి తరింపజేస్తోంది. అమ్మ సాక్షాత్ విష్ణు స్వరూపిణి. నళిని అంటే పరమ పవిత్ర రూపిణి అని అర్థం. ఇప్పటి వరకు వికసన రూపం చెప్పుకున్నాం. ప్రాతస్మరామి లలితా వదనారవిందం బింబాధరం పృథులమౌక్తిక శోభినాసం ఆకర్ణ దీర్ఘనయనం మణికుండలాఢ్యం మందస్మితం మృగమదోజ్వల ఫాలదేశం. అలా సుముఖేని ధ్యానించడమే నదికి మనకి గంగా స్నాన ఫలాన్ని ఇస్తుంది. ఇది మానసిక అటువంటి స్నానముగా చెప్పుకోవాలి. అమ్మవారి ముఖం పద్మం, నేత్రాలు పద్మం, హస్తాలు తామర కూడలు, పాదాలు అరవిందాలు. ఇలా భౌతికంగా కాకుండా గుణలక్షణాల్లో కూడా అమ్మవారికి పద్మాలతో పోలిక ఉంటుంది కాబట్టి అమ్మవారికి నళిని. చివరికి మనకి కుండలిని చేరుకునేటువంటి మార్గం కూడా తామరతుడులాగానే ఉంటుంది. ఇది దివ్య ప్రవృత్తి కలిగినటువంటి స్త్రీలని నళిని అంటారు, పద్మిని జాతి స్త్రీలు అంటారు. అమ్మ ఆ స్వరూపం. నాళము కలిగినది, పద్మిని జాతి స్త్రీలలో దివ్య లక్షణ స్వరూపిణి అని ఈ నామాలకి అర్థంగా చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం నళిన్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై.